తింటుంటదా తాగుతుంటదని రాంపీసా శివకుమార్ పేరు మీద భార్య జ్యోతి, కొడుకు భానుప్రసాద్, కొడుకు మోక్షిత్, మరి అన్న రాజు, వదినే పద్మ, మరి తమ్ముడు చౌదరి, మరదలు కల్పన, తమ్ముడు గణేష్, మరి అన్న సుధాకర్, వదినే సుజాత, మరి తమ్ముడు సుమన్, మరదలు రాణి, బాంబర్ది నాగరాజు, మరి చెల్లె రాధిక, మరి అత్త రాధాబాయి, మామ రాములు. మా శివకుమార్ మాకు ఎట్లా కనబడతాడు? ఇంకొక నెల రోజులైతే ఏడాది పొద్దు కడుతుంది. ఎక్కడెళ్ళిపోతివి శివకుమారు, ఏతో నస్తావో ఎవరికి మాట చెప్పినవురా? తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి దండ వీడి వెళ్ళినావా నాన్న, నీ జ్ఞాపకాలు మరవాలేమే ఓ నాన్న, అయ్యో నిన్ను మేము మరవాలేమే శివకుమారు. నిన్ను మేము అయ్యో ఇల్లెళ్ళి పోవంగా ఇల్లేమో చిన్నవాయే, దారెళ్ళి పోవంగా దారేమో చిన్నవాయే, భార్య జ్యోతవ్వ నేనెళ్ళి పోతా ఉన్నా, నలుగురున్న కాడ నిన్ను నవ్వకుండా చేసిండా, ముగ్గురున్న కాడ నీ భర్త నేను ముచ్చట పెట్టకుండా చేసిండా. అయ్యో మన కొడుకులుంటా ఉండు పైలవాని చెప్పినాడా, అయ్యలేని పిల్లలను కొట్టేవు తిట్టేవు, నువ్వొక్క దెబ్బ కొడితే అయ్య నాది కత్తానమ్మా. ఓ కొడక భాను ప్రసాదు నా కొడుక మోక్షితు. అయ్యలేని పిల్లలను నా కొడుకు మిమ్ములను వేసినాను నా కొడుక, అయ్యో మిమ్ములను వేసినాను నా కొడుక. అయ్యో అయ్యో పండుగ వచ్చిన నాడు కొడుకు, పబ్బం వచ్చిన నాడు కొడక, మా బాపు వస్తాడని మాకు బట్టలు తెస్తాడని నాతో చూస్తావ కొడుకు, నా దారిగా తవ కొడక, వచ్చేడి కాడికైనా మీ బాపు ఒక బాయే. ఓ అన్న రాజన్న, ఓ వదిలే పద్మవ్వ, తమ్ముడా సౌదారి మరదాల కలపానవ్వా, అన్న రాజన్న వదిలే పద్మవ్వ, ఓ అన్న సౌదరి మరదల కల్పన, తమ్ముడా సౌదరి మరదల కల్పన, నేను పోతల్లా. అయ్యలేని పిల్లలు ఎప్పుడన్నా నా కొడుకు పెద్దమ్మ పెదబాపు చిన్నమ్మ చిన్నబాపు అనుకుంటా, అయ్యలేని నా కొడుకులా దూరము కొట్టగానే నీ కొడుకులా చూసినట్టు నా కొడుకులా చూడు అని బలగాన్ని వాసినాడా శివకుమారు, బండల్లా కలిసినాడా శివకుమారు, అయ్యో అందరినీ వాసినాడా శివకుమారు. ఓ అన్న సుధాకారు నువ్వైనా తొవ్వా అన్నా, నువ్వైనా తొవ్వా అన్నా, నా చూపినావా? ఓ వదినే సుజాత, నా బాకీ తీరినాదా? తమ్ముడా సుమను, మరదాల రానవ్వా. నన్ను అది చేసినవా తమ్ముడా, ఓ అన్నాని పిలిచినవా, నువ్వు పిలిచిన వరకర సుమను, నేనున్న నాడు ఒక తల్లి పిల్లలు అలా మనం కూడి ఉన్నాము. ఒక తల్లి పిల్లలోలే మనం కూడి ఉన్నామురా. నా ప్రాణం పోవంగా మీరందరాది కట్టే. నా పేగులు అవిసిపాయే, నా గుండెలు కూలిపాయే. బొమ్మర్ది నాగరాజు మరదాల ఓ సెల్లే రాధికవ్వ. ప్రేమగల్లా మీ బావ పోతున్నాడా? బిడ్డల్లా కలిసినాడా మీ బావ? అయ్యో, పంటల్లా కలిసినాడా శివకుమారు? ఓ అత్త రాధాబాయి, ఓ మామ రామును. ప్రేమగల్లా మీ అల్లుడు బిడ్డల్లా కడతా ఉన్నా. అందరినీ వాసినాడా, అడవిలిల్లు కట్టినాడా. నీ బిడ్డ ఉంటా ఉంది పైలవాని చెప్పినాడా. మరి రాంపీస శివకుమార్ పేరు మీద ఇంతమంది ఆది చేయడం జరిగింది. మంగ సుమన్ ఒగ్గు కథ మా యూట్యూబ్ ఛానల్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఒగ్గు కథల వీడియోల కొరకు పక్కనున్న గంట నొక్కండి. Like and share and comment my videos, watching my videos. Thank you, thank you so much.